ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతాయి అనేది చెప్పడం భగవంతుడి వల్ల కూడా కాదు. రోజుకి ఒక్కొక్కలాగా ఉంటుంది రాజకీయం. అసలు జగన్ ఓడిపోతారని చాలామంది నమ్మలేదు, చంద్రబాబు సీఎం అవుతారని చాలామంది నమ్మలేదు, కొంతమంది నమ్మారు, అది జరిగింది. ఇట్లా ఉంటుంది కథ. సో ఇప్పుడు వైసీపీకి సంబంధించి రీసెంట్గా రాజీనామా చేశారు విజయసాయి రెడ్డి. ఆ పార్టీ రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా ఆయన వదులుకున్నారు. రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నానని, ఇంకా వ్యవసాయం చేసుకుంటానని ఆయన బహిరంగంగానే ప్రకటించారు. అయితే ఇప్పుడు ఆయన మళ్ళీ బీజేపీలో రాజ్యసభ సభ్యత్వం పొందబోతున్నారు. అది కూడా చంద్రబాబుకి ఇష్టం లేకపోయినా చంద్రబాబు వద్దు వద్దు అంటున్న బీజేపీ ఈ విషయాన్ని పట్టించుకోవట్లేదని, మాట వినట్లేదని మాటలు వినిపిస్తున్నాయి. విజయసాయిరెడ్డి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఎంతటి సన్నిహితుడో అందరికీ తెలుసు. దాదాపు 4 దశాబ్దాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఆయనకు అనుబంధం ఉంది. 2016, 2022లో ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఈ ఏడాది జనవరి 25న రాజ్యసభ సభ్యత్వానికి, వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నానని, ఏ రాజకీయ పార్టీలోనూ చేరనని చెప్పారు. ఇక మీదట వ్యవసాయం అంటే అగ్రికల్చర్ మీద దృష్టి పెడతానని స్పష్టం చేశారు. విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం వైసీపీకి ఊహించని ఎదురుదెబ్బగా మారింది. ఎందుకంటే ఢిల్లీలో విజయసాయిరెడ్డి పార్టీ కోసం చాలా కష్టపడ్డ వ్యక్తి. అంతేకాదు, వైసీపీ ఓటమి తర్వాత రాజ్యసభలో పార్టీ బలం తగ్గుతున్న సమయంలో ఈ రాజీనామాని జగన్కి రాజకీయంగా, వ్యక్తిగతంగా నష్టం కలిగించినట్లు భావించారు. రాజీనామా సమయంలో ఆయన ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షాకి కృతజ్ఞతలు తెలిపారు. దీంతో ఆయన బీజేపీతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఆయన రాజీనామా చేసినప్పటి నుంచి బీజేపీలో చేరే అవకాశం ఉందనే చర్చలు ఊపందుకున్నాయి. ఫిబ్రవరిలో ఆయన హైదరాబాద్ విమానాశ్రయంలో ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ జన్ఖడ్ను స్వాగతించడం ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూర్చింది. ఆయనకి ప్రాధాన్యత ఇవ్వడం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఫోటోలలో ఆయన ఉండడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపాయి. మార్చిలో విజయసాయిరెడ్డి జగన్ సన్నిహితుల మీద విమర్శలు చేశారు. దీంతో ఆయన బీజేపీ వైపు అడుగులు వేస్తున్నారనేటువంటి అభిప్రాయాన్ని బలపరిచాయి. బీజేపీ జాతీయ నాయకత్వం విజయసాయిరెడ్డిని చేర్చుకునేందుకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఏపీలో కూటమి భాగస్వామైన టీడీపీ అభ్యంతరం తెలుపుతోందని వార్తలు వచ్చాయి. గతంలో చంద్రబాబు మీద విజయసాయిరెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. అయితే బీజేపీ చేర్చుకునేందుకు సిద్ధమైతే చంద్రబాబు కూడా అభ్యంతరం తెలుపుతారా లేదా అనేది ప్రశ్న. ఆ పార్టీలో ఎవరిని చేర్చుకోవాలనేది వాళ్ళ ఇష్టం అని పార్టీ క్యాడర్కి సర్ది చెప్పే అవకాశం ఉంది. పైగా ఇక్కడ అంతిమంగా జగన్ని బలహీనపరచడమే చంద్రబాబు లక్ష్యం కాబట్టి విజయసాయిరెడ్డి బీజేపీలో చేరికను కూటమి పార్టీలు స్వాగతించే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు అధికారికంగా ఆయన బీజేపీలో చేరడం మీద సమాచారం లేదు. ఒకవేళ విజయసాయిరెడ్డి బీజేపీలో చేరితే అది వైసీపీకి ఎదురుదెబ్బగా మారుతుంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇప్పటికే రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య పార్టీని వీడారు. విజయసాయిరెడ్డి వంటి కీలక నాయకుడు బీజేపీలో చేరడం జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయతని, పార్టీ సంస్థాగత బలాన్ని చాలా దారుణంగా దెబ్బతీస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం వినపడుతున్నాయి. కానీ వైసీపీ పక్కన పెడితే టీడీపీ మాత్రం దీన్ని చాలా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంటుంది అంటున్నారు.